Hi guys, welcome back to my vlogs, welcome back to another festival vlog. So ఈరోజు వచ్చేసి మా ఊర్లో శీతల పండుగ అన్నట్టు. సో ఈ పండుగ గురించి నేను ముందు ముందు చెప్తాను, కానీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మా అక్క వేసుకుంటున్నది పూరియా గొన్న అని అయితే అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. ఇది వేసుకొని మేము శీతల భవానీ అని చెప్పి అంటాం కదా, మేము పూజించే దేవత. సో దేవత దగ్గరికి ప్రసాదం తీసుకెళ్ళే ప్లేట్ అన్నట్టు ఇది. ఇందులో మేము ఏమేమి తీసుకెళ్తాం అనేది మీకు చూపిస్తాను. సో ఇలా అయితే మేము రెడీ చేసుకొని తలపైన ప్లేట్ పట్టుకొని వెళ్ళాలన్నట్టు. సో అందులో ప్రసాదం అయితే ఇలా గుగ్గిళ్ళు లేకపోతే శనగలు కూడా బాయిల్ చేసి పెట్టుకుంటాము. ఆనియన్స్, ఎండుమిర్చి అండ్ ఇది స్వీట్ అన్నం, అదే పరవన్నం, ఇంకా చింతపండు, లెమన్స్ అవన్నీ తీసుకెళ్తాము. అండ్ ఒక చెంబులో వాటర్ అయితే తీసుకెళ్తాము. సో దీనిపైన ఇలా మా ట్రెడిషన్ డ్రెస్ అండి ఇది. సో ఇలా వేసి తీసుకొని అయితే వెళ్తాము. సో ఇది ఈ ప్లేట్ అన్న ప్లేట్ నెత్తిపైన వేసుకొని తీసుకెళ్ళాలి. సో అలా తీసుకెళ్తాము. ఎందుకు తీసుకెళ్తాము అని అంటే ప్రతి ఒక్కళ్ళు ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ఇంటి నుండి ఇవి తీసుకొస్తారు.
అన్నట్టు.
అందరు కలిసే వెళ్తారు వెళ్ళేటప్పుడు. బట్ మాకు చాలా లేట్ అయిపోయింది. సో అన్నీ సర్దుకుంటూ పిల్లల్ని సర్దుకొని వెళ్ళాలంటే అసలు చాలా లేట్ అయిపోయింది. సో అందరు వెళ్ళిపోయారు, మేమే లాస్ట్. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాము. అప్పటికి మా మమ్మీ తిట్టి తిట్టి పెట్టింది మమ్మల్ని, అందరు వెళ్ళిపోయారు మనమే లాస్ట్ అని. యాక్చువల్గా అందరు కలిసి వెళ్తారు, చాలా బాగా చేస్తారు శీతల పండుగ అయితే. మా ఊర్లో స్పెషల్గా ఇంకా చాలా బాగా చేస్తారు. ఇంకా మేము హడావుడి హడావుడిగా వెళ్తున్నాము, అందుకని ఇంకా సరిగ్గా క్లిప్సే తీసుకోలేదు. ఎందుకంటే కొన్ని షూట్స్ ఉండే, సో కొన్ని వీడియోస్ తీసుకునేసరికి లేట్ అయిపోయింది. చూసారా, మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అందరు రిటర్న్ వచ్చేస్తున్నారు, కూడా రిటర్న్ వచ్చేస్తున్నాయి.
ఆవులు
సో అప్పటికి వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు మేము వెళ్ళడం వర్షం స్టార్ట్ అయిపోవడం. సో ఆవులన్నీ ఒకేసారి ఇలా ఎందుకు వస్తున్నాయంటే మనం తీసుకెళ్ళిన గుగ్గిలు ఉంటాయి కదా, ప్రతి ఇంటి నుండి గుగ్గిలు అయితే అందుతుంది. సో ఆ గుగ్గిల్లో అమ్మవారికి బలిస్తారు కదా, మేకను బలిచ్చేటప్పుడు ఆ బ్లడ్ ఏదైతే ఉందో ఆ బ్లడ్ గుగ్గిల్లో మిక్స్ చేసి ఆ గుగ్గిళ్ళు అన్నీ ఆవుల పైన మేకల పైన అన్నిటిపైన వేస్తారు అన్నట్టు. సో that అమ్మవారు వాటిని ప్రశాంతంగా చూస్తుంది, ఆరు ఆరోగ్యంగా ఉంచుతుంది అన్నట్టు. సో అసలు శీతల పండుగ ఎందుకు చేస్తారనంటే మంచి పంటలు అన్నీ మంచి పండాలని, యానిమల్స్ అన్నీ మంచిగా ఉండాలి, ఆవులు దూడలు మేకలు అన్నీ ఆరోగ్యంగా ఉండాలి, మా ఊరిని మంచిగా చూడాలి అని చెప్పేసి ఊరు పొలమేరన శీతల అమ్మవారిని పెట్టుకుంటారు అన్నట్టు. అమ్మవారు మమ్మల్ని చల్లగా చూడాలి అండ్ వర్షాకాలం వర్షాలు కురిపించి పంటలు మంచిగా పండాలని చెప్పేసి అమ్మవారిని మంచిగా మొక్కుకుంటారు అన్నట్టు. సో ఇక్కడ ఇదే కనిపిస్తుంది కదా, ఇక్కడ శీతల అమ్మవారు ఏడుగురు అమ్మవార్లు ఉంటారు అన్నట్టు. సో అమ్మవారికి అక్కడ మా అమ్మ వెళ్తుంది కదా, అక్కడ ఒక అమ్మవారు ఉంటారు అన్నట్టు. ఆ అమ్మవారు ఉండి కాపులు అయితే కాస్తారు. సో అలా అమ్మ మేము బంజారా వాళ్ళు మేము నమ్ముకునేది ఇది. సో ఏంటి అని అంటే నార్మల్గా బోనాలు ఎలా చేస్తారు అలానే మేము కూడా శీతల పండుగ అనేది చేస్తాము. సో చాలా తడిచిపోయాము. వర్షం అసలు అనుకోకుండా సడన్గా పడ్డది. మేము కొంచెం లేట్ వెళ్ళడం సరికి అసలు మొత్తం డ్రెంచ్ అయిపోయాము వానలో. సో మొత్తానికి అయిపోయింది. ఇంకా తడుచుకుంటూ మెల్లగా ఇంటికి వెళ్ళిపోయాము. సో నాకైతే అసలు ఎంత హాయిగా అనిపించింది ఆ రోజు, ఇలా మేకలు అవన్నీ చూస్తూ. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే కదా, ఎంత అందంగా ఉందో చూడండి అసలు ఆ క్లైమేట్, ఆ వెదరు, పచ్చని పొలాలు. నాకైతే హాయిగా ఎంజాయ్ చేస్తూ ఇంటికి వెళ్ళాను. సో అలా మేము ఆ రోజు ఈవినింగ్ సీట్ల పండుగ అయితే చేసుకున్నాము. సో అందరింట్లో ఆ రోజు మాత్రం mutton కంపల్సరీగా ఉంటుంది. సో మేము mutton అంటే బంజారా వాళ్ళు ఎవరైనా సరే mutton అంటే కంపల్సరీ చేసుకునేది జొన్న రొట్టెలే, అందరికి తెలిసే ఉంటుంది. సో మా ఇంట్లో అయితే జొన్న రొట్టెలు, mutton curry and mutton fry, keema అన్ని స్పెషల్స్ చేసుకున్నాము. కీమా అయితే పిల్లల కోసం ఉంచాము. సో మేము మంచిగా నల్లిబొక్క వేసుకొని భలే ఎంజాయ్ చేసాము. సో ఈవినింగ్ టైము చాలా బాగా అయింది శీతల పండుగ. మీకు ఎవరికైనా ఈ పండుగ గురించి తెలుసా? తెలియకపోతే నాకు కమెంట్ చేయండి, తెలిసిన కమెంట్ చేయండి. సో ఇదైతే మేము చాలా మంచిగా చేసుకుంటాము. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడైతే భలే చేసుకునేటోళ్ళము, అందరూ ఫ్యామిలీ అందరం కలిసి. ఇప్పుడు అందరూ చాలా బిజీ అయిపోయారు, ఆఫీస్ వర్క్ అని అది ఇది అని. మొత్తానికి మా శీతల పండుగ ఇలా మటన్తోని ముగిసింది అన్నట్టు. సో మంచిగా ప్రొజెక్టర్ పెట్టుకొని మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ నేను, అక్క, తమ్ముడు, మమ్మీ అందరం మంచిగా ఎంజాయ్ చేసామన్నట్టు చాలా డేస్ తర్వాత. అండ్ ఆల్సో ఈ కాంబినేషన్ ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. జొన్న రొట్టె with non veg, mutton or chicken, anything it goes with anything with non veg, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో అలా మేము ఆ డే ఎంజాయ్ చేసాము, ప్రొజెక్టర్ పెట్టుకొని మూవీ చూస్తూ బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. And ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఇంకా మంచి content videos, baby food videos అన్నీ ఉన్నాయి, చూడకపోతే వెళ్ళి చూసేయండి ఒకసారి. అప్పటి వరకు stay positive, stay healthy. Bye guys.